సిరిసిల్లకు చెందిన మాజీ కౌన్సిలర్ సిరిగిరి రమేష్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఇప్పటికే ఇద్దరు నిందితుల్ని రిమాండ్కు తరలించిన పోలీసులు తాజాగా ప్రధాన నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో సిరిసిల్లకు చెందిన మాజీ కౌన్సిలర్ సిరిగిరి రమేష్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్లో ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. మృతుడు రమేష్ కు నిందితులతో భూముల విషయంలో వివాదం తలెత్తినట్టు తెలిపారు. ఈ క్రమంలోనే పక్కా ప్లాన్ ప్రకారం రమేష్ ను హతమార్చినట్టు వివరించారు. ఈ కేసులో ఇప్పటికే ఎద్దండి వెంకటేష్, వంశీ అనే నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు తాజాగా ప్రధాన నిందితుడు చిర్రం రవిని కూడా పట్టుకుని రిమాండ్కు తరలించినట్టు వివరించారు. కేసును ఛేదించేందుకు కృషి చేసిన ఎస్ఐ రామ్మోహన్ సిబ్బందికి ఏఎస్పీ రివార్డు అందించి అభినందించారు.
ఇవి తట్టుకోలేక, not just that, otherwise also మొదటి నుంచి ఈ రమేష్ యొక్క ల్యాండ్స్ ఏ ఉన్న ప్లాట్స్ వాటన్నిటికీ మధ్యవర్తిత్వం ఉండేది ఈ రవి అనే వ్యక్తి. సో అతను చేసిన మోసాలకి కస్టమర్స్ అందరూ ఇతని దగ్గరకు వచ్చి ఇతన్ని పీడిస్తున్నారు అనేది ఒకటి. ఇతను తట్టుకోలేక, ఎక్స్ప్లాయిటేషన్ భరించలేక విసుగెత్తి ఈ ప్లాన్కి ఒడిగట్టినారు అనేది మనకు తెలుస్తుంది. సిమిలర్లీ ఇంతకుముందు రిమాండ్ అయిన వెంకటేష్ అండ్ వంశీ కూడా ఇట్లానే ఇతని బాధ, చనిపోయిన వ్యక్తి బాధితులు అనేది మనకు తెలుస్తుంది. అందుకోసమే చేసినట్లు అర్థమవుతుంది. ఆల్రెడీ మనకి రిమాండ్ చేసినప్పుడు నేను అప్పటికి చెప్పాను, మెయిన్గా వెంకటేష్కి ఒక టెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చేది ఉంటుంది. అది కూడా ఎంత అడిగినా కూడా ఇవ్వకుండా బాకీ పడిపోయి ఓన్లీ ఫిఫ్టీ థౌజండ్ ఇస్తాను టెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్లో అని చెప్పి అట్లా ఎక్స్ప్లాయిట్ చేయడం. అండ్ వంశీని కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇతనికి సేవలు చేయడం జరిగిందంట ఈ విక్టిమ్కి, చనిపోయిన అతనికి. బట్ ఇన్ రిటర్న్ అన్ని ప్లాట్లలో మళ్ళీ అదే మోసాలు ఇతని దగ్గర కూడా చూపి చూపించారు. సో వీళ్ళకి ఏంటంటే విక్టిమ్హుడ్ అయిపోయి సిమిలర్గా ఈ ముగ్గురికి సిమిలర్ బాధలు ఉన్నాయి రమేష్ తోటి. అది విసుగెత్తి చేసి ప్లాన్ ప్రకారం పక్కాగా ప్లాన్ చేసుకొని చేసిన మర్డర్ అది. మర్డర్లో సోఫార్ నేను అదే అంటున్నా, సోఫార్ మనం త్రీ మెంబర్స్ని గుర్తించాం, థర్డ్ మెంబర్ ఈరోజు వెళ్తున్నారు. మెయిన్గా సీన్లో మనకి ఉన్నది ఈ ముగ్గురు అనేది అయితే తెలుస్తుంది.